హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to crazy kitchen vlogs అండి. ఈరోజు క్రేజీ కిచెన్లో cauliflower fried rice ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. బండి మీద మనం తినేటప్పుడు ఎంత టేస్టీగా ఉంటుందో అంతే టేస్ట్ వచ్చేటట్టుగా చేసి చూపిస్తాను. స్టెప్ బై స్టెప్గా చెప్తాను, పూర్తిగా వీడియో చూస్తే అర్థమవుతుందండి. కొత్త వాళ్ళైతే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోతే క్యాలీఫ్లవర్ తీసుకోవాలి. క్యాలీఫ్లవరు ముందు మనం చిన్న చిన్న పువ్వుల్లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. క్యాలీఫ్లవరు కొంచెం ఒక 5 నిమిషాల పాటు అలా వేడి నీళ్ళల్లో పెట్టి, 5 నిమిషాలు కూడా అవసరం లేదు, సెకండ్స్ పెట్టి తీసేసి పెట్టేసుకోవాలి. దాంట్లో వచ్చేసి ఒక కప్పు మైదా వేసుకోవాలి, ఒక స్పూను కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసుకొని దానికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో మనకి రుచికి తగ్గట్టు కారం వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మొత్తము కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని దానికి పిండి అతకాలి కదండి, దానికోసం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. మొత్తం పిండి అంతా చక్కగా అతికేసుకున్నట్టు కలిపేసుకొని వేడి వేడి నూనెలో మనం అవి ఒకటొకటి విడివిడిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకటొకటి విడివిడిగా వేసుకుంటే చక్కగా వచ్చేస్తుంది. వేయంగానే కదపకుండా ఒక్క 5 నిమిషాల పాటు అలానే ఉంచి కదిపితే వస్తుంది. చూసారండి, ఇదిగోండి రెడ్ కలర్లో అలా వస్తుంది. మనకి ఏ కలరు వేయలేదు నేను, ఏ కలరు వేయకుండానే చక్కగా రెడ్ కలర్లో అలా వేగిన తర్వాత తీసేసుకోవటమే. మొత్తము చూపించలేదు నేను, ఒక వాయి వేసి చూపించాను. తర్వాత అదే బాణిట్లో ఉల్లిపాయలు కట్ చేసుకున్నవి వేసుకోవాలి. ఉల్లిపాయలు పొడుగ్గా కట్ చేసుకున్నవి వేసాను. అవి కొంచెం దూరగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు సన్నగా చీలికల్లాగా చేసుకోవాలి. అల్లం ముక్కలు అల్లం సన్నగా తరిగి వేసుకోవాలి. ఇది పంటికి తగులుతుంటే చాలా బాగుంటుంది. అలాగే వెల్లుల్లి కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. వెల్లుల్లి, అల్లము, తర్వాత పుదీనా వేసాను. పుదీనా కూడా చాలా టేస్ట్ని ఇస్తుంది మనకి. పుదీనా కొత్తిమీర రెండు వేసుకోవాలి. కొత్తిమీర వేసాను. కొత్తిమీర మనకి రుచికి సరిపడినంత వేసుకోవచ్చు. నేనైతే ఎక్కువే వేసుకున్నాను. తర్వాత మనం వేయించి పెట్టుకున్నాం కదండి గోబీ, ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకోవాలి. గోబీ బాల్స్ మొత్తము అవి దానికి ఉల్లిపాయలు అవన్నీ తగిగేటట్టు కలిపి పెట్టుకోవాలి. దీంట్లో కొన్ని మసాలాలు వేయాలి. సోయా సాసు ఒక 2 స్పూన్లు, అది నేను ఒకే దాంట్లో వేసి చూపించాను. ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. తర్వాత టమోటా సాసు ఒక స్పూను, టమాటో సాసు ఒక స్పూన్ వేసుకోవాలి. ఇది కింద నుంచి టాస్ చేసుకోవాలి. పెట్టుకునేటప్పుడే పెద్ద బాణీలు పెట్టుకుంటే టాస్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఒక రైస్ మనం బాస్మతి రైస్ అలాగా పొడి పొడిలాడుతూ పెట్టుకొని చేసుకోవాలండి. ముందుగానే మనం మెదిపేసి అన్నాన్ని పెట్టుకోవాలి. ఈ టైం ఎక్కువైపోతుంది అని నేను దాంట్లోనే వేసి మెదుపుతూ కలుపుతున్నాను. దాంట్లో మెదుపుతూ కలుపుతున్నాను. చక్కగా ముందుగానే మెదిపేసేసి పెట్టుకొని దాంట్లో వేసుకొని ఉంటే చక్కగా కలుస్తుంది. అలా టాస్ చేసేసుకోవటమే. సోయా సాసు, టమాటా సాసు వేసాం కదండి, మనకి బజార్లో వేసినట్టే చాలా టేస్టీగా ఉంటుంది ఈ రైస్. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అంతే, gobi fried rice రెడీ అయిపోయింది. ఇది వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. ఇది మామూలు ఈవినింగ్ స్నాక్ కింద కూడా చేసుకోవచ్చు, మార్నింగ్ టిఫిన్ కింద కూడా చేసుకోవచ్చు, బ్రేక్ఫాస్ట్ కింద కూడా చేసుకోవచ్చండి. నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.